సిరి కొలయాటల అందెల మ్రోతల నాడెనదే, చిందుల పాటల సిరి కొలయాటల అందెల మ్రోతల నాడెనదే. కందువ తిరువెంకటపతి మెచ్చగ అందపు తిరుపులాల మేల్మంగ, కందువ తిరువెంకటపతి మెచ్చగ అందపు తిరుపులాల మేల్మంగ, అలరులు కురియగ ఆడెనదే. అలకల కులుకుల.
ఏం పేరమ్మా మీది?
రితిక.
ఓకే. ఈరోజు ఏ ఏ పాటలు పర్ఫామ్ చేశామా?
నేను శ- కృష్ణ శబ్దం సాంగ్ పైన పర్ఫామ్ చేశాను.
ఓకే. మీ డాన్స్ మాస్టర్ పేరేంటి?
ప్రశాంత్ సార్ అండ్ చందనక్క.
ఓకే. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు మేడం గారి దగ్గర?
నేను నాకు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే. ఆహ్, ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు మీకు స్కూల్లో గానీ, లేదంటే ఇంట్లో?
చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఫుల్ గైడెన్స్ ఇస్తున్నారు.
ఓకే. ఫ్యూచర్‌లో డాన్స్ అండ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
డాన్స్ అండ్ ఎడ్యుకేషన్ రెండు కంటిన్యూ చేయాలని.
ఓకే. మీ ఇంట్లో మదర్ గాని, ఫాదర్ గాని ఎట్లా మీకు సపోర్ట్ చేస్తున్నారండి?
ఫుల్ సపోర్టింగ్ ఉంది వాళ్ళ సైడ్ నుంచి.
ఇప్పటివరకు ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశావు?
ఇప్పటివరకు తిరుపతి, షిరిడి, విజయవాడ, ఇంకా బాసర ఫుల్ పర్ఫార్మెన్సెస్ అయినాయి.
ఓకే. ఓకే.
హైదరాబాద్ రవీంద్ర భారతి, గవర్నర్ వాళ్ళ గెస్ట్ హౌస్లో.
ఓకే. మీకిష్టమైన వాళ్ళతోని ఓహ్! ఓకే. ఓకే. మీకిష్టమైన వాళ్ళతోని ఏమన్నా అవార్డ్స్ ఏమన్నా తీసుకున్నారా అండి?
మాకు ఇష్టమైన వాళ్ళతో సార్తో తీసుకున్నాం, మా సార్ తోటి.
ఓకే. గుడ్. గుడ్. మీ పేరు?
మా పేరు రితిక.
మీరమ్మా?
సహస్ర.
ఓకే. మీ పేరు తల్లి?
యషిత. సహస్ర.
ఏం చదువుకుంటున్నావమ్మా?
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావమ్మా dance?
July July thirty first నుంచి.
ఓకే. మీరమ్మా ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
ఫైవ్ మంత్స్ అవుతుంది.
Five months.
నేను six months.
Okay. Thank you. ఏం చదువుకుంటున్నావమ్మా?
Fourth class.
Okay. ఈరోజు తెలుగు పరిషత్తులో ఏ పాట చేసావమ్మా?
Mahaganapati.
Mahaganapati. Okay. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు మేడం గారి దగ్గర?
One year.
One year. Okay. One ఇయర్‌లో ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశావమ్మా?
హైదరాబాద్‌లో రెండు.
Hyderabad, ఇంకా నిజామాబాద్.
ఓకే.
నిజామాబాద్.
నిజామాబాద్.
హ్మ్.
ఓకే. స్కూల్లో సారోళ్ళు గానీ, ఇక్కడ ఇంట్లో మదర్ గాని ఎట్లా ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ డాన్స్ క్లాస్‌కెళ్ళడానికి?
నార్మల్.
బాగా సపోర్ట్ చేస్తున్నారా? ఇంట్లో మీ మదర్ గాని, డ్యాడీ గాని ఎట్లా ఎక్కువ ఎవరు బాగా సపోర్ట్ చే ఎక్కువ సపోర్ట్ చేస్తారు మీకు?
మమ్మీ.
మమ్మీ. ఓకే. ఫ్యూచర్‌లో education and dance ఆహ్, same time కేటాయించాలనుకుంటున్నారా?
హ్మ్. మంచి డాన్సర్ కావాలని.
మంచి డాన్సర్ కావాలనండి.
అంటే వ ఇక్కడే కాకుండా వేరే అబ్రాడ్‌లో గూడా ఎళ్లి పెర్ఫార్మన్సెస్ ఇయ్యాలని ఆమె కోరిక.
అవునా? చెప్పు. ఎక్ ఫ్యూచర్‌లో
అవును.
మంచిగా చెప్పు మొత్తం.
మీకేం కావాలనుకుంటున్నావు?
ఎక్కడెక్కడ చేయాలనుకుంటున్నావు
Nepal, other countries.
Other countries. Oh! Great. Great. స్కూల్లో అని ఎట్లా టైమింగ్ ఎట్లా స ఇదవుతుందమ్మా మీకు?
Seven thirty to four.
Okay.
After school hours వీళ్ళు డాన్స్ కోసము ప- అంటే వీక్లీ చెప్పు, weekly three days అని.
Weekly three days.
Okay. Okay. Madam, ఈరోజు మీ అమ్మాయి ఇంత మంచి షోలో వేశారు.
చాలా బాగా అనిపిస్తుంది.
మీకెట్లా?
అంటే మేము మా ఫ్యూచర్ మా ప్ర అంటే మా చిన్నతనంలో మేము చెయ్యలేనివన్నీ మా పిల్లలు మా వాళ్ళలో మేము చూసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంకా మా పిల్లలని ఇంక ఇదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి స్టేజ్ పర్ఫార్మెన్సెస్, మంచి వాళ్ళని ఒక మంచి లెవెల్లో చూడాలని మా కోరిక.
ఓకే. ఓకే. మీ ఏం చదువుకుంటున్నావమ్మా?
Third class.
Okay. ఈరోజు ఏ పాటకు పర్ఫార్మ్ చేశావమ్మా?
Aigiri Nandi.
'ఐగిరినందిని'. ఓకే. ఇంట్లో గాని, స్కూల్లో గాని ఎట్లా సపోర్ట్ చేస్తున్నారమ్మా నీకు డాన్స్ క్లాస్‌కెళ్ళడానికి?
Mummy.
Mummy. Okay. ఫ్యూచర్‌లో ఎడ్యుకేషన్ అండ్ డాన్స్ క కంటిన్యూ చేయాలనుకుంటున్నారమ్మా? ఫ్యూచర్‌లో డ్రీమ్ ఏంటమ్మా? చదువులో గాని, ఈ డాన్స్ ఇట్లాంటి కళల వైపు గాని?
నేను డాన్సర్, మంచి డాన్సర్ కావాలని.
డాన్స్ కావాలనుకున్నా. Super.
మేము ఈ ప్రోగ్రామ్ గురించి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా మా పిల్లలని వీళ్ళు ఆహ్, అభినయ డాన్స్ అకాడమీ వాళ్ళు కానీ, ఇంకా వాళ్ళ గురువు ప్రశాంత్ సార్ కానీ చాలా అంటే పిల్లలని ఎంకరేజ్ చేస్తారు. ప్రోగ్రామ్స్ ఏది ఉన్నా కానీ బాగా కన్ ఇప్పుడు నెక్స్ట్ మేలో నేపాల్ ఆహ్, పశుపతినాథ్ దగ్గర కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. చూస్తున్నాం, అదే ప్లాన్ చేసుకుంటున్నాం పిల్లల్ని తీసుకెళ్ళడానికి.
Good. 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 Good.
చాలా హ్యాపీ.